కొత్తగా షాప్ పెట్టుకున్న కూర్చున్నారా? సేల్స్ అవ్వట్లేదా? అయితే ఈ మూడు నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి, మీ షాపు ఆటోమేటిక్గా గ్రోత్ అవుతుంది. నేను అదే ఫాలో అవుతున్నాను. నేను వీడియో కూడా చేసిన షార్ట్ వీడియో మన గిరాకీ కూడా చూపెట్టాను మీకు. నేను అదే ఫాలో అవుతున్నాను, మీరు కూడా అదే ఫాలో అవ్వండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. Hi friends, welcome back to Raj shop vlogs. Friends, ముందుగా మీ అందరికైతే సంక్రాంతి శుభాకాంక్షలు. మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం డైరెక్ట్. ఇప్పుడే ఆల్రెడీ మీరు చూసి ఉంటారు, మీకు ఫ్యాన్సీ షాప్ కొత్తగా పడితే ఏమేమి కావాలని చెప్పాను. ఇప్పుడు ఫ్యాన్సీ షాప్ పెట్టిన తర్వాత మీరు తీసుకోవాల్సిన కొన్ని టిప్స్ చెప్తాను, అవి మీరు ఫాలో అవ్వండి. లేకుంటే మీకు ఆ బిజినెస్ ఎలా చేయాలి, ఏ విధంగా అనేది మీకు అర్థం కాదు. ఫస్ట్ మీకు నేను చెప్పిన టిప్స్ కొన్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు మీ షాపు డెకరేషన్ ఎంత బాగున్నా కూడా మన షాప్లో మాత్రం స్టాక్ మాత్రం కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయాలి. ఈ విధంగా దేని దానికి సపరేట్గా మెయింటైన్ చేసుకుంటాం. ఇట్లా చైన్లు కానీ ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ఐటమ్ వస్తువులు కూడా నిండుగా ఉండాలి, వస్తువులు కనిపించే విధంగా డిస్ప్లే చేయాలి. స్టాక్ తెచ్చుకుంటా. అలాగే ఏ వస్తువైనా సరే నీట్గా ఉండాలి, శుభ్రం చేస్తుంటారు డైలీ. ఇట్లా ఐటమ్స్ ఉంటాయి కదా, టిక్లీస్ అయినా ఏమైనా కూడా వాటిని శుభ్రంగా ఉంచుకోవాలి. కస్టమర్కే ఆ ఐటమ్ వస్తువు అనేది నీట్గా ఉంటే కొనడానికి వారికి ఒక అవకాశం ఉంటుంది. మనము వస్తువు నీట్ లేనప్పుడు ఎవరు కొనరు కదా. ఆ విధంగానే ఫ్రెండ్స్, మీరైతే ఎప్పుడైనా సరే మనకు షాపులో కస్టమరు రాగానే వారిని రిసీవ్ చేసుకునే పద్ధతి అనేది చాలా బాగుండాలి. ఆ రిసీవ్ వాళ్ళ మన మాటల్లో, మన పద్ధతిలో, మన రిసీవింగ్లోనే వాళ్ళని అట్రాక్ట్ అవుతారు. వాళ్ళు నెక్స్ట్ కూడా మళ్ళీ మన దగ్గరికి వచ్చి ఐటమ్ కొనే విధంగా ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనము షాప్కి వచ్చిన కస్టమర్కి మన వస్తువే కాదు, మనం కూడా రిసీవ్ చేయడం వల్ల వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. పలానా షాప్ కాడికి పోయినా మన రిసీవింగ్ బాగుంది, వాళ్ళ దగ్గర ధర కూడా అలా ఉంది, రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి, వారు చెప్పిన ఎక్స్ప్లెనేషన్ బాగుంది, ఓపిక ఉంది, కాబట్టి వాళ్ళు మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి వచ్చి సేల్ పెరుగుతుంది. ఈ విధంగా సేల్ పెరిగే అవకాశం ఉంది. మీరు ఒకటి గమనించండి, కన్సిస్టెన్సీగా షాప్లో స్టాక్ మెయింటైన్ చేయండి. అలాగే ఏ ఐటమ్ ఆ ఐటమ్ ఎప్పటికీ డిస్ప్లే చేస్తూ ఉండాలి. ఐటమ్ని ఇట్లా చైన్లు కానీ ఇట్లా డిస్ప్లే చేయాలి. ఇట్లా డిస్ప్లే చేస్తే వాళ్ళు కనబడి అట్రాక్షన్గా వాళ్ళు మర్చిపోయినా కూడా మళ్ళీ కొంటారు. అండ్ మూడోది, కంపల్సరీ వాళ్ళ రిసీవింగ్, మన టాకింగ్ మంచిగా ఉండాలి పద్ధతిగా. అప్పుడు మనకు మెల్లమెల్లగా గ్రోత్ అవుతాయి. ఖచ్చితంగా మీరు షాప్లో క్లిక్ అవుతారు, మీకు సేల్స్ బాగా అయ్యి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మెల్లమెల్లగా క్లిక్ అవుతారు. సేలింగ్ ఐటమ్సే ఫస్ట్ సేలింగ్ ఐటమ్సే తెచ్చుకోవాలి. ఏది పడితే అది తెచ్చుకోవద్దు. అన్ని సేలింగ్ అయితే మూవింగ్ అయ్యే ఐటమ్ తెచ్చుకోండి. అప్పుడు మీకు రొటేషన్ అయ్యి బిజినెస్లో నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోయారు, నెక్స్ట్ స్టెప్ వెళ్తారు. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఇవన్నీ ఫాలో కండి, ఖచ్చితంగా అయితే. ఇంకా నేను ఇలాంటి మన ఛానల్లో ఇలాంటి మోటివేషన్ వీడియోస్ అన్నీ ఇంకా చెప్తాను, ఎలా సేల్ చేయాలి, ఏం పద్ధతి, మన ఐటమ్స్ ఏమేమి వచ్చినా కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వివరాలు అందిస్తున్నాను కాబట్టి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. Bye bye.